కిడ్నాప్కు గురైన వ్యక్తిని కేవలం గంట వ్యవధిలో నల్గొండ పోలీసులు రక్షించారు. స్వల్ప సమయంలోనే కిడ్నాప్ కేసును ఛేదించిన పోలీసులను ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించారు. కిడ్నాప్ కేసు వివరాలను పోలీసులు మీడియాకు వెల్లడించారు. వారు తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ పట్టణంలోని మదీనా కాలనీకి చెందిన కొలిక్కర్ మణిదీప్కు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మొయినాబాద్కు చెందిన మంజులతో 13 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు రావటంతో 8 నెలల క్రితం మణిదీప్ విడాకులు తీసుకున్నాడు. దీంతో మణిదీప్పై కక్ష పెంచుకున్న మాజీ భార్య మంజుల గురువారం రాత్రి తన తమ్ముడు సందీప్తో పాటు మరో నలుగురు వ్యక్తులతో కలిసి నల్గొండ పట్టణం మదీనా కాలనీలో ఉన్న మణిదీప్ ఇంటికి వచ్చారు. మణిదీప్ని, అతని తల్లి లలితని బాగా కొట్టి మణిదీప్ని కిడ్నాప్ చేసి తమతో పాటు తీసుకువెళ్లారు. ఈ ఘటనపై మణిదీప్ తల్లి లలిత నల్గొండ టూ టౌన్ పోలీసులకు సమాచారం ఇవ్వటంతో అప్రమత్తమైన టూ టౌన్ ఎస్ఐ నాగరాజు విషయాన్ని తన ఉన్నత అధికారులకు తెలియచేసి తన సిబ్బందితో కలిసి దర్యాప్తు ప్రారంభించారు. లొకేషన్ ఆధారంగా మోయినాబాద్ మండలం పెద్దమండలం గ్రామంలో బాధితుడు, నిందితులు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు అక్కడికి వెళ్లారు. మణిదీప్ మాజీ భార్య మంజుల, ఆమె సోదరుడు సందీప్లను పోలీసులు పట్టుకోగా మిగిలిన వారు పోలీసులను చూసి పారిపోయారు. దీంతో వారిద్దరిని అరెస్టు చేసి నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. డీఎస్పీ శివరాంరెడ్డి పర్యవేక్షణలో సిఐ డానియల్ ఆధ్వర్యంలో గంట వ్యవధిలోనే కిడ్నాప్ కేసు ఛేదించిన two town SI Nagaraju, constable నాగరాజులను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించారు.